ఆర్ఎస్ఐకి వచ్చిన తర్వాత ఫస్ట్ మీరు వివిపి ఐఎస్డబ్ల్యూకి వెళ్ళారు, ఎన్ఎస్జీ ట్రైనింగ్ తీసుకున్నారు. ట్రైనింగ్ తీసుకొచ్చిన తర్వాత మీకు ఎక్కడ ఎవరికి ఇచ్చారండి?
ఫస్ట్ ట్రైనింగ్ తీసుకొచ్చినప్పుడు నన్ను ఖాళీగా ఉంచారండి ఒక 6 months. Number 1 అని చాలా ఇదిగా ఫీల్ అయ్యాను. ఖాళీగా ఉంచారు. కానీ తర్వాత చూశారు. చూసిన తర్వాత అంటే వాళ్ళకి మైండ్ చేయలేరు కదా, కాన్సన్ట్రేషన్. మనకేనో క్రిమినల్స్కి అండ్ అదర్స్కి వ్యాస్ట్ డిఫరెన్స్ ఉంది పోలీస్ డిపార్ట్మెంట్కి. పోలీస్ డిపార్ట్మెంట్ థింక్ చేసి లేదా ప్లాన్ చేసి తీసుకునే సిస్టమ్ తక్కువ ఉంది. ఎందుకంటే officers they are busy with that their duties and they are busy, they are recommended by the others, forced by the others. So that is the main problem. So but నేనేమీ ఇది కాలేదు, because I used to do, నేను రెగ్యులర్ ప్రాక్టీస్ నేను చేస్తూ ఉంటాను హెల్తీగా ఉండటం కోసం, ఇవన్నీ కూడా నా కాన్సెప్ట్ నాది. సో మీన్ వైల్ ఈ డ్యూటీస్ ఎవరో సురానా అనే కంపెనీ ఓనర్ అన్నప్పుడు ఉండేది ఇక్కడ, ఇండస్ట్రియలిస్ట్ సురానా ఫేమస్, నాకు తెలియదు వాడు మర్చిపోయాను పేర్లు.
సుధాకరా? అవును.
ఆయన చంపుతాం నక్సలైట్లు అప్పుడు ఆ రోజుల్లో
అవును, అక్కడ వార్నింగ్ ఇచ్చారు.
డబ్బులు కూడా పంపించమని ఇస్తే నేను జీప్ డ్రైవర్గా రెడ్ బనీనను కట్టుకొని తలకు గుడ్డ కట్టుకొని వెపన్ తీసుకొని పంపించాను నన్ను శంకర్ రెడ్డి గారు.
అవును. ఎక్కడ అది?
సికింద్రాబాద్ మౌలాలి ఏరియా, సికింద్రాబాద్కి దాటిన తర్వాత క్లబ్ ఉంది కదా, వాళ్ళ ఇళ్ళ దగ్గరనే సురానా బిల్డింగ్స్ నాకు ఇచ్చారు.
అంటే ఆపరేషన్ మీకు ఇచ్చారా? మీరు మీతో పాటు?
నేనని ఇంకొక రామచంద్రరావు అని ఒకడు ఉండేవాడు, ఇద్దరం వెళ్ళాము. మెయిన్ నేనే దానికి. సో
అంటే అసలు ఒకసారి క్లియర్గా చెప్పండి ఆపరేషన్.
క్యాష్ ఇచ్చారు నాకు, బ్రీఫ్ కేసు ఇచ్చి అది తీసుకొని మీ డ్రైవర్ లాగానో లేకపోతే వాడు అటెండర్ లాగానో క్లీనర్ లాగానో వెళ్ళమని అన్నారనమాట. సో అప్పుడు
అంటే మీకు అక్కడ మీ ఆఫీసర్ ఏం చెప్పారు? ఆయన పట్టుకోమన్నారా లేదంటే అవసరం అనుకుంటే రిమూవ్ చేశారు?
అవసరం రిమూవ్ చేసామని డబ్బులు ఇవ్వటానికి నన్ను పంపించారు మా అయ్యగారు అని చెప్పేసి క్యాష్ తీసుకుని వెళ్ళామన్నమాట. అది మరి ఆ ఎపిసోడ్లో ధైర్యంగా వెళ్ళాము, మేము అందరం ప్లాన్ చేసుకున్నాం. వాళ్ళు ఎంతమంది వచ్చినా అనేది కాదు కదా మాకు, ఎందుకంటే మా ఫైరింగ్ అనేది సెకండ్స్లో ఉంటుంది. 6 సెకండ్స్లో 2 రౌండ్లు ఎక్కడ కొట్టాలా, ఎక్కడ పడితే అక్కడ కొట్టాలి, ఎక్కడ చెబితే అక్కడ కొట్టాలన్నమాట. అంత అక్యురసీ ఉండేది ఎన్ఎస్జిలో. సో అప్పుడు ఎంతమంది ఏందనేది భయం ఉండేది కాదు, సరదాగా ఉండేది అటువంటి డ్యూటీస్ చేయడం, చాలా ఎనర్జీ వచ్చా.
అందులో ఎన్ఎస్ నుంచి వచ్చారు ఇంకా.
సో అటువంటి వెళ్ళాను.
అయితే ఆపరేషన్ మౌలాలో వెళ్ళారు మీరు.
అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు తెలిసినట్టుంది వాళ్ళకి, ఎస్కేప్ అయిపోయారు వాళ్ళు. అంటే ఆకారాలు కూడా చూస్తారు కదా కొద్దిగా.
ఈ డ్రైవర్లా లేడు, పోలీసులాగా ఉన్నాడు అనుకున్నా. అంటే ఆయన విడిచిపెట్టారు అప్పుడు?
అప్పుడు కర్లీ జుట్టు బాగుండేది, వదిలేసారండి. అసలు అంతే టచ్ చేయలేదు ఇక. వాళ్ళు తెలుసుకున్నారు కమాండ్ ఆపరేషన్ ఏమి ఉన్నాయని చెప్పేసి తెలుసుకున్నారు వాళ్ళు.
అయ్యో, డబ్బులు డిమాండ్ చేశారు.
అప్పుడు కొద్దిగా ఫేమస్గా ఉండేది అప్పుడు, because of అప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు డెవలప్ అవన్నీ డెవలప్ చేయటం.
అదే గ్రేహౌండ్స్ స్టార్ట్ అవ్వడం.
అప్పుడు ఇంకా గ్రేహౌండ్స్ రాలేదండి. నేను ఐఎస్ఎఫ్స్ కిడ్నాప్ చేసినప్పుడు కూడా గ్రేహౌండ్స్ లేదు.
లేదా? ఓకే.
లేదు. 88 తర్వాత గ్రేహౌండ్స్ వచ్చింది.
సార్, సురానా ఆపరేషన్ తర్వాత నెక్స్ట్?
నెక్స్ట్ ఇక regular VIPs, Arunachalam, central ministers ఎవరు వచ్చినా సరే, కేసీ పంత్ చాలామంది ఉన్నారు అప్పుడు. వాళ్ళు ఎవరు వచ్చినా సరే నన్ను పంపించేవాళ్ళు. So they are happy. తర్వాత అటార్నీ జనరల్ ఆఫ్ ఇండియా దగ్గర కూడా చేశాను నేను, పరాశరన్ గారి దగ్గర.
ఓకే.
సో ఆయన బాగా లైక్ చేసేవాడు విఐపీస్ అంతే ఇంపార్టెంట్ బట్టి జెడ్ కేటగిరీ ఉంటే కంపల్సరీగా శిఖామణి.
అంటే సెంట్రల్ నుంచి ఏ విబి వచ్చినా మీరు అంటే జెడ్ కేటగిరీ ఉన్న వాళ్ళకి?